టాలీవుడ్ లో టాలెంట్ ఉన్న హీరోలకు కూడా టైం కలిసి రాకపోతే ఎలా వరుసగా షాకులు పడతాయో చూపిస్తున్న పేరు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు మరోసారి తారక్ కి పెద్ద దెబ్బ పడింది. అదే త్రివిక్రమ్ హ్యాండ్ ఇచ్చాడు అన్న టాక్. ఎన్టీఆర్ హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ భారీ మైథాలజికల్ సినిమా తెరకెక్కాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు గురించి నిర్మాత నాగవంశీ ఒక్కసారి కాదు పలుసార్లు స్టేజీల మీద క్లారిటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు అదే సినిమా నిశ్శబ్దంగా ఆగిపోయినట్టు ఇండస్ట్రీ టాక్. ఇది ఎన్టీఆర్ కి త్రివిక్రమ్ నుంచి వచ్చిన రెండో షాక్ గా మారింది. War two effect. ఇటీవల ఎన్టీఆర్ చేసిన వార్ టూ భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. హృతిక్ రోషన్ తో కలిసి చేసిన ఈ స్పై యాక్షన్ మూవీ ఆడియన్స్ ని కనెక్ట్ చేయలేకపోయింది. ఫలితం బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ టాక్. దీంతో ఎన్టీఆర్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అన్నీ ఒక్కసారిగా డౌట్లో పడిపోయాయి. దేవరా టూ ఉంటుందా? హిందీలో ఇంకో స్పై మూవీ చేస్తాడా? నెల్సన్ తో సినిమా నిజమేనా? ఇలాంటి ప్రశ్నల మధ్యలో ఇప్పుడు త్రివిక్రమ్ మూవీ కూడా ఆగిపోవటం హాట్ టాపిక్ అయింది. Flash back twist. Aravinda Sametha తర్వాత ఎన్టీఆర్ త్రివిక్రమ్ మరో సినిమా అనుకున్నారు. త్రిపుల్ ఆర్ తర్వాత అధికారికంగా కూడా మాట్లాడారు. కానీ ఆ ప్రాజెక్టు ముందుకు కదలలేదు. దాని స్థానంలో తారక్ కొరటాల శివతో దేవరాకి ఓకే చెప్పాడు. అది ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ కెరీర్లో ఓ కీలక టర్న్ గా మారింది. Mythology dream. ఇటీవల మరోసారి త్రివిక్రమ్ ఎన్టీఆర్ కలిశారు. ఈసారి మైథాలజీ కథతో ఇప్పటి వరకు రాని కథ, వేరే లెవెల్ రైటింగ్ అంటూ నాగవంశీ హైప్ ఇచ్చారు. గాడ్ ఆఫ్ వార్ అనే బుక్ ఆధారంగా కథ అని టాక్. ఆ బుక్ తో ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్ లో కనిపించడంతో అంతా ఫిక్స్ అయ్యారు తారక్ నెక్స్ట్ మూవీ ఇదే అని. Big twist Allu Arjun entry. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ మైథాలజీ కథ ఇప్పుడు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిందన్న ప్రచారం. అల వైకుంఠపురంలో తర్వాత బన్నీ త్రివిక్రమ్ కాంబో సినిమా రావాల్సిందే. మధ్యలో అట్లీ ఎంట్రీతో అది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ త్రివిక్రమ్ ఎన్టీఆర్ ని పక్కన పెట్టి బన్నీతోనే సినిమా చేయడానికి రెడీ అయ్యాడట. అదే కథ, అదే నిర్మాత నాగవంశీ. కానీ హీరో మాత్రం మారిపోయారు. Out to punch. Talent ఉన్న టైమింగ్ కలిసి రాకపోతే ఇలానే జరుగుతుందా? ఎన్టీఆర్ కి వరుసగా ఎందుకు ఇలాంటి షాక్లు? త్రివిక్రమ్ తారక్ కాంబో మళ్ళీ ఎప్పుడైనా వస్తుందా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.